హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 18వ భాగం చదువుకుందాము. అయ్యో ఏమవునండి అంటూ పకపక నవ్వింది మాన్విత. మీరు మానసిక వైద్యులు ఏంటండి బాబు, ఇలా అయోమయంగా మీరే ఉంటే పేషెంట్స్ పరిస్థితి అధోగతే అంటూ నవ్వుతానే ఉంది మాన్విత. మాన్విత, నేను నీ ఒక్కదాని దగ్గర ఇలా అయిపోతాను. నా ప్రేమ నా పెదవి దాటి నీ దగ్గరికి ఎక్కడొస్తుందా అన్న మౌనంలో ఎన్నో తడబాట్లు. అదే గుండెల నిండా గాలి పీల్చుకుని నవ్వాడు గౌతమ్. సరిపోయింది, నవ్వడానికి కూడా గుండెల నిండా గాలి పీల్చుకోవాలా ఏంటి అంటూ నవ్వుతానే ఉంది మాన్విత. ఎందుకలా నవ్వుతావు? నా హృదయ స్పందనలను పెంచుతూ ఉంటావు మాన్వి అనుకున్నాడు గౌతమ్ నంద తన మనసులో. మీరు నన్ను మాన్వి అన్నారా అన్నది మాన్విత. అబ్బే లేదు లేదు అంటూ తడబడ్డాడు గౌతమ్ నంద. నన్ను మాన్వి అని అప్పుడప్పుడు నాన్నగారు ప్రేమ ఎక్కువైపోయినప్పుడు అన్నయ్య అంటూ ఉంటారు. అరే అంటూ కారు ఆపేసింది మాన్విత. ఏంటి ఇక్కడ ఆ పాపకి ఏం జరిగిందంటూ కారు దిగి ప్రశ్నించింది మాన్విత. గౌతమ్ ఆ పాపను పైకి లేపాడు. మీ అమ్మ వాళ్ళు ఎవరమ్మా అని ప్రశ్నించాడు. నాకెవరూ లేరండి, నేను అనాథను, నన్ను స్పీడ్గా ఒక బైక్ గుద్ది వెళ్ళిపోయిందంటూ వణికిపోతూ ఏడుస్తూ చెప్పింది తెలిసి తెలియని మాటల్లో ఆ పాప. 5 ఏళ్ళు ఉంటాయి. ఆ పాపను తీసుకుని కారు వెనుక ఎక్కించింది మాన్విత. కారులో ఉన్న మెడికల్ బాక్స్ తీసి ఆ అమ్మాయికి కట్లు కట్టేసింది. ఇందుకే మాన్విత నువ్వు నాకు నచ్చేది. నీలాంటి వాళ్ళు చాలా అరుదుగా పుడతారు. మనసు, మాట, అందం అన్నీ దేవకన్యల్లా ఉంటారు అంటూ అలాగే చూస్తూ ఉన్నాడు మాన్విత వైపు గౌతమ్. సార్, దెబ్బ తగిలింది నాకు కాదు పాపకి. టించర్ అక్కడ వెయ్యండి అంటూ నవ్వింది మాన్విత. వెంటనే సర్దుకున్నాడు గౌతమ్ నంద. నిజమే, నా మనసు ఆమెకు అప్పుడు అర్థమై ఉంటుంది. ఆమె నవ్వులోని ఇష్టాన్ని నేను గ్రహించుకోలేకపోయాను. కానీ ఆ చూపుల్లో ప్రేమను ఎప్పటికప్పుడు చూస్తూ నా లోకంలోకి వెళ్ళిపోయేవాడిని. అందుకే ఆ చూపుల్లో నీ ప్రేమను తొందరగా గమనించలేకపోయా. ఆ తర్వాత కిందకు దిగి ఆ బైక్ నెంబర్ తీసుకోమని చెప్పింది. బైక్ నెంబర్ ఎవరికైనా తెలుసా అని ఎంక్వైరీ చేశాడు గౌతమ్ నంద. ఒక షాపు వాడు చెప్పాడు. వెంటనే పోలీస్కి రిపోర్ట్ చేశాడు గౌతమ్ నంద. ఆ పాపను తీసుకుని అనాథాశ్రమానికి వెళ్ళి ఆ పాపను ఆడుకోమని చెప్పి ఎవరో చెప్తున్నారని చెబుతుంది. కానీ ఆ వివరాలు ఏమీ చెప్పలేకపోయింది. పాపను తీసుకుని అనాథాశ్రమానికి చేరారు. అక్కడ పాపను చేర్చారు. అందరికీ స్వీట్స్, పళ్ళు, స్నాక్స్ ఇచ్చింది. వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు అని చెప్పి మాన్విత శ్రీనాథ్కి వీడియో కాల్ చేసింది. శ్రీనాథ్కి అందరూ బర్త్డే విషెస్ చెప్పారు అక్కడ పిల్లలంతా ఫోన్లో. అక్కడ నుండి బయలుదేరి కొండ మీద గుడికి బయలుదేరారు. గంట ప్రయాణం చేసి హాయిగా మాట్లాడుకుంటూ నవ్వుతూ తోలుతూ. మాన్విత మామూలు అల్లరి పిల్ల కాదు. కొండెక్కుదాం అనుకునేసరికి వర్షం మొదలైంది. కిందకు దిగిపోయింది మాన్విత.
ఎంత హాయిగా వర్షంలో తిరుగుతూ ఆనందంగా నవ్వుతూ గౌతమ్ నందాని కూడా బయటకు లాగింది. నాకు వానలో తడవడం అంటే చాలా ఇష్టం. రేపు నాకు జలుబు చేసి మీకు జలుబు చేయకపోతే మా నాన్నగారితో నీకే కష్టం, అందుకే నువ్వు కూడా తడువు అంటూ గౌతమ్ నంద చేయి పట్టుకుని చిటపట చినుకులు పడుతూ ఉంటే డాక్టర్ గారు పక్కన ఉంటే చెప్పలేని ఆ హాయి అంటూ పాట పాడుతూ నవ్వింది మాన్విత. మాన్విత అల్లరిగా హుషారుగా ఉంటుంది కానీ బోర్డర్ దాటనివ్వనంత స్ట్రిక్ట్గా కూడా ఉంటుంది. అలా నవ్వుతున్నట్లే ఉంటాయి ఆ కళ్ళు, అంతలోనే చురకను చూసినట్లు ఉంటాయి. ఈ అమ్మాయిలు మనసేమిటో ఏమీ అర్థం కాదు అనుకున్నాడు గౌతమ్ నంద. తడుస్తున్న మాన్వితాను చూస్తూ ఉన్న గౌతమ్ నందాకు ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్టు అనిపించింది. ప్రేమతో ఒక అడుగు ముందుకు వేశాడు. ఇలాంటి చక్కటి మబ్బులు పట్టిన వాతావరణం, ఆకాశంలో ఇంద్రధనస్సు, చుట్టుపక్కల ఎవరు లేని ఏకాంతం, రవివర్మ చిత్రానికి ప్రాణం వచ్చిందా అన్నట్టున్న మాన్విత. మాన్విత, నీకు ఇది న్యాయం కాదు, నన్ను ఇలా ప్రేమ అడకత్తెరలో ఇరికించడం ఏమైనా బాగుందా అనుకున్నాడు మనసులో గౌతమ్ నంద. అబ్బా ఏమనుకోకండి, మీరు వర్షాన్ని కూడా ఎంజాయ్ చేయలేరు. ఎంతసేపు ఇంజక్షన్లు, హాస్పిటల్లో పేషెంట్లే కాదండి, కాస్త మనలో ఉన్న మనసును కూడా సంతృప్తి పరుస్తూ ఉండాలి కదా అంటూ నవ్వింది అందంగా మాన్వి. ఎక్కడో చిన్నగా మెరుపు మెరిసింది. వర్షం అంటే ఇష్టం కానీ మెరుపులంటే నాకు భయం అన్నది మాన్విత. సరే రండి వెళ్దామన్నాడు గౌతమ్ నంద. ఒక్కసారి తడిచి వచ్చేస్తానంటూ కురుస్తున్న వెన్నెల తురుములాంటి వానలో పున్నమి వెన్నెల చిన్నది ఆనందంగా తడిసి ముద్దవుతుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు గౌతమ్ నంద. మాన్విత, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. పరిగెత్తుకుని దగ్గరకు వచ్చింది మాన్విత. సర్లే పదండి, ఎందుకు ఇబ్బంది పడతారో అని కారు ఎక్కింది మాన్విత. అంటే నేను మాట్లాడింది బయటికి వినబడలేదా? నిన్ను నేను ఇష్టపడుతున్నానన్న చెప్పిన మాట నా గొంతులోనే నలిగిపోయిందా? గౌతమ్, ఎంత ధైర్యవంతుడివి నువ్వు. కాలేజీలో ఆకతాయిల ఆట కట్టించేవాడివి. ఎంత పెద్ద రౌడీ అయినా ఎదుర్కోవచ్చు, కానీ నీ ముందు మాత్రం నోరు మెదపలేకపోతున్నాను. గౌతమ్ నందకు తెలియని విషయం ఏమిటంటే అలా వర్షంలో నడుస్తున్నప్పుడైనా ఆడుతున్నప్పుడైనా చొరవగా తన మనసులో మాట చెబుతాడేమో అన్న ఆలోచన మాన్వితలో ఉంది. అందుకే అంత అల్లరి చేసింది. అయ్యో బాబోయ్, నువ్వు అస్సలు బయటపడవు, నేను బయటపడలేను. మనిద్దరం ప్రేమ గురించి చెప్పుకునేది ఎప్పుడు అంటూ ఆలోచనలో పడిపోయింది మాన్విత. కొండ మీద గుడికి వెళ్ళి ఇద్దరూ దండం పెట్టుకున్నారు. ఇద్దరి మనసులో కోరిక దేవునికి మాత్రమే తెలుసు. మా ఇద్దరిని ఒకటి చేసి సంతోషాన్ని మాకు ప్రసాదించమని అడిగారు వారు.
ఆ లక్ష్మీ నరసింహస్వామి చిరునవ్వుతో ఉన్నాడు. గౌతమ్, గౌతమ్, నువ్వు నా పక్కన పడుకోవా అంటుంది మాన్విత బతిమలాడినట్టుగా. ఆలోచనలో ఉన్న గౌతమ్ పక్కనే పడుకుని ఉన్న మాన్విత తల నిమురుతూ నీ దగ్గరే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళను అంటూ నవ్వాడు గౌతమ్. నేను నీతో మాట్లాడను అన్నది మాన్విత. ఎందుకు అన్నాడు గౌతమ్. నాకు వాంతి అయింది, నాకు చిరాగ్గా అనిపించింది, నాకు జ్యూస్ ఎందుకు ఇచ్చారు, అందుకే వాంతి అయింది యాక్ అన్నది మాన్విత. శుభ్రం చేసింది నేనే కదమ్మా అన్నాడు గౌతమ్ నవ్వుతూ. అందుకే నీ చేతులు కడుక్కునిరా ఒకసారి అన్నది మాన్విత. శుభ్రంగా కడుక్కున్నాను మాన్వి అన్నాడు గౌతమ్. డెటాల్ వేసి కడుక్కోవాలి శుభ్రంగా అన్నది మాన్విత. అవునా, ఇలాంటి విషయం నీకెలా తెలుసు, నాకు కూడా తెలియదు కదా అన్నాడు గౌతమ్. అవును, మా డాడీ చేతులు శుభ్రంగా కడుక్కో అని చెప్తారు ఎప్పుడు, అన్నయ్య కడుక్కోకుండా భోజనం చేసేస్తాడు ఒక్కోసారి అంటూ చిన్నపిల్లలా నవ్వింది మాన్విత. నేను కూడా డెటాల్తో కడుక్కున్నానులే నా చేతులను అంటూ అంటే మాన్వితకు తన చిన్నతనంలో జరిగిన సంఘటనలు గుర్తుకు వస్తున్నాయి. చాలా మంచి విషయం అనుకున్నాడు ఆనందంగా గౌతమ్. సారీ గౌతమ్ అన్నది మాన్విత. ఈ సారీ ఎందుకు ఇప్పుడు అన్నాడు నవ్వుతూ గౌతమ్. నేను వామిటింగ్ చేసుకుంటే నువ్వే శుభ్రం చేసావు కదూ, అందుకు. ఈసారి అన్నయ్య నాకు ఏదైనా స్వీట్ తీసుకొచ్చిస్తే నీకు కూడా పెడతాను సరేనా అన్నది మాన్విత. ఎక్కువగా మాట్లాడలేని మాన్విత జరిగిపోయిన సంఘటనలను మాట్లాడుతూ ఉంది ధారాళంగా. ఆనందంగా వింటున్నాడు గౌతమ్. అవును, నువ్వెందుకు నా గదిలో పడుకున్నావు అన్నది మాన్విత. సరిపోయింది, నువ్వే కదా నన్ను ఇక్కడ పడుకోమన్నావు అన్నాడు గౌతమ్. అవును, భయం నాకు అందుకే అంటూ గౌతమ్ వైపు చూసి నవ్వింది మాన్విత. మన ఇద్దరికి పెళ్ళైపోయింది కదూ, అందుకే నేను నీ దగ్గరలో ఉన్నానంటూ నవ్వాడు గౌతమ్. అవును, ఆ సంగతి నాకు తెలుసు, తెలియదు అనుకోవద్దు అన్నది కొద్దిగా సీరియస్గా మాన్విత. మాన్విత మెడలోని దండ ఓపెన్ చేసి ఫోటోలు ఎవరివి అంటూ చూపించాడు. పరీక్షగా చూసిన మాన్విత, ఇది నేనే, ఇది నువ్వు, నువ్వు రెడ్ డ్రెస్లో చాలా బాగున్నావు అంటూ నవ్వింది మాన్విత. అవును, చెర్రీ కలర్ బ్లేజర్ వేసుకున్నప్పుడల్లా చాలా బాగుందని చెప్పేది మాన్విత. అంటే తనకిష్టమైనవన్నీ అలాగే నచ్చుతున్నాయి ఇప్పుడు. చాలా ఆనందంగా మాన్వితను ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్. వద్దు వద్దు అన్నది మాన్విత. ఎందుకు అన్నాడు గౌతమ్ నవ్వుతూ. నేను స్నానం చేయలేదు కదా, చాలా శుభ్రంగా ఉండాలి అన్నది మాన్విత. ఓ, ఎంతైనా డాక్టర్ కదా, ఆ లక్షణాలు తనకున్న శుభ్రతలు ఒక్కొక్కటిగా బయటకు రాబోతున్నాయి అయితే అనుకున్నాడు గౌతమ్ ఆనందంగా. ఏం పర్వాలేదంటూ నవ్వాడు గౌతమ్. సరే అయితే నేను కూడా నీకు ముద్దు పెడతానులే అన్నది మాన్విత. అలా గౌతమ్ నంద ముఖమంతా ముద్దలతో ముంచెత్తింది మాన్విత.
ఆమె పెదవులు అలా తగులుతుంటే గౌతమ్లో ఉన్న హీరో చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఒకటి డాక్టర్గానే ఆలోచిస్తున్నాడు పాపం అతి కష్టం మీద. ఎందుకు అలాగే ఉండిపోయారు స్టాట్యూలాగా అంటూ నవ్వింది మాన్విత. ఎక్కడికక్కడే ముద్దులతో లవ్ లాక్ చేస్తున్నావు, ఇంకేం కదలను నేను అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. లవ్ లాక్ అంటే ఏమిటి అన్నది మాన్విత నవ్వుతూ. సరే అయితే మాట్లాడకుండా ఉండు అంటూ గౌతమ్ మాన్విత నుదుటిపై ముద్దు పెట్టాడు. అలా అలా ఆమె కనుల మీద బుగ్గుల మీద ముద్దులు పెడుతూ ఉన్నాడు ముఖమంతా. పెదవుల దగ్గరికి వచ్చేసరికి మాన్వితలో ఒక రకమైన భావాలు గమనించాడు. మాన్విత మెడ వంపులో పెట్టిన ముద్దుకు మాన్విత గౌతమ్ను గట్టిగా దగ్గరకు తీసుకుంది. ఇదే లవ్ లాక్ అంటే అంటూ నవ్వేశాడు గౌతమ్. ఏదోలాగా అనిపించింది నాకు, నిన్ను గట్టిగా పట్టుకోవాలని, ఇంకా గట్టిగా ముద్దు పెట్టుకోవాలని అంటూ ఇంకా ఏవేవో చెబుతుంది మాన్విత. అయితే అమ్మాయి గారికి అన్ని స్పర్శ కేంద్రాలు బాగానే ఉన్నాయని నవ్వేశాడు గౌతమ్. స్పర్శ కేంద్రాలంటే అన్నది మాన్విత. ఇక గౌతమ్ ఇప్పుడు వద్దులే, అది మళ్ళీ తెలుసుకుందాం ఇంకొక రోజు అన్నాడు నవ్వుతూ. అయితే నాకు ఐస్ క్రీమ్ కావాలి అన్నది బుంగమూత పెట్టుకుని మాన్విత. అయితే వెళ్ళి తీసుకురానా అన్నాడు గౌతమ్. నువ్వు వెళ్ళొద్దు, నాకు ఇలాగే బాగుంది అంటూ నవ్వుతూ నవ్వింది మాన్విత. ఎందుకు బాగోదు, మొత్తంగా నా పైన పడుకుని పోయావు కదా అని మనసులో నవ్వుకున్నాడు గౌతమ్. డాడీని కానీ అన్నయ్యని కానీ ఐస్ క్రీములు తెమ్మని చెప్దాము, మన ఇద్దరం తిందాం ఓకేనా అన్నది మాన్విత. ఇంకేం కావాలి నీకు అన్నాడు గౌతమ్. నాకు డాడీ చేస్తారు రుచిగా పెప్పర్ చికెన్ అంటూ నవ్వింది మాన్విత. ఓ తల్లి లేని పిల్లలు కదా, అంకుల్ వంట చేసి కూడా పెట్టేవారుగా పాపం అనుకున్నాడు గౌతమ్. అవును, ఆయన వంట నేను తినేవాడినిగా అని అనుకున్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఓకే డాడీ వచ్చినప్పుడు చూద్దామన్నాడు గౌతమ్ నంద. నువ్వు చాలా మంచివాడివి కదూ అన్నది మాన్విత. ఎందుకు అన్నాడు నవ్వుతూ గౌతమ్. నేను అడిగినవన్నీ చేస్తున్నావుగా అందుకు, నిన్ను అడగకపోయినా ముద్దులు పెడుతున్నావుగా అందుకు నవ్వుతూ చూస్తున్నాడు గౌతమ్ నంద. ఇక మాటల్లో పడి మాట్లాడుతూనే ఉండేలా ఉంది అనుకున్నాడు ముచ్చటగా. అయినా ఒకటే ఇబ్బంది అన్నది మాన్విత. ఇబ్బందా ఎందుకు అన్నాడు గౌతమ్ నవ్వుతూ. నీ మీసాలు నాకు గుచ్చుకుంటున్నాయి అన్నది మాన్విత ముఖం ఒకలా పెట్టుకుని. నవ్వేశాడు గౌతమ్ నంద. కొంచెం యాక్షన్ సీన్స్ ఉన్నాయి, అప్పటిదాకా మీసాలు ఉంచుకుంటాను ఓకేనా అన్నాడు గౌతమ్ నంద. యాక్షన్ సీన్స్ ఏంటి, ఫైట్స్ చేస్తావా అన్నది మాన్విత పైకి లేచి కూర్చుని ఇంట్రెస్ట్గా. అవును, విలన్స్ ఎవరు ఇంకా అర్థం కాలేదు, వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫైట్ చేయాలి కదా. అవును చెయ్యాలన్నది మాన్విత అమాయకంగా. అలాంటప్పుడు ఈ మీసాలు లేకపోతే విలన్కు భయం ఉండదు కదా అన్నాడు నవ్వుతూ గౌతమ్. అవును అవును భయం ఉండదు, కానీ జాకీ చాన్ చక్కగా చేశాడు కదా ఫైట్స్ అన్నది మాన్విత.
జాకీ చాన్ అంటే మాన్వితకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఆ విషయం తెలుసు గౌతమ్ నందాకు. దారిలోకి వస్తుంది అనుకుని ముచ్చట పడిపోయాడు గౌతమ్ నందా. ఆయనకు కరాటే చాలా వచ్చు, నాకు రావు కదా, నేను ఈ మీసాలతోనే భయపెట్టాలి కదా మరి అన్నాడు నవ్వుతూ గౌతమ్ నందా. అవునవును, ఇంకా చాలా పెద్దగా పెంచుకో, అప్పుడు ఇంకా భయపడిపోతారు అని నవ్వేసింది మాన్విత. వద్దులే, నా ఫ్యాన్స్ మరి హర్ట్ అవుతారు కదా అన్నాడు గౌతమ్ నందా నవ్వుతూ. మీసాలు ఉంచుకో, నాకు చెక్కలు గిల్లి పడుతుంది ఇక్కడ అంటూ చూపించింది మాన్విత. దొంగ అంటూ మాన్విత మెడ వంపుల్లో ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నందా. చాలా బాగుంది అంటూ నవ్వేసింది మాన్విత. అయితే మీసాలు ఉంచుకోనా కావాలని ఆశ్చర్యంగా ముఖం పెట్టి అన్నాడు గౌతమ్. తప్పకుండా ఉంచుకో అంటూ నవ్వింది మాన్వి. ఇంతలో గౌతమ్ నందాకు ఫోన్ వచ్చింది. పైకి లేచాడు. మాన్వితకి ఇష్టమైన బొమ్మలన్నీ ఆమె దగ్గర పెట్టాడు గౌతమ్ నందా. హలో మధు, ఏం సంగతి, ఇంతవరకు ఫోన్ చేయలేదే అన్నాడు గౌతమ్. దినేష్ భూపతి 3 నెలల దాకా రారట, నిన్న రాత్రి స్టేట్స్ వెళ్ళాడంట అని చెప్పాడు మధు. సరే అయితే శైలు గురించి, జాస్మిన్ గురించి వారి వివరాలు మరికొన్ని కావాలి. డాక్టర్ గారు లేనప్పటికీ ఆయన విషయాలు చెప్పేవారు ఉంటారు, వారి ద్వారా తెలుసుకోండి అని మరికొన్ని మాటలు మాట్లాడి పెట్టేశారు ఫోన్ గౌతమ్ నందా. ఇంతలో మహేష్ వర్మ గారు వచ్చారు. సార్, మాన్వితకు మీరు చేసిన పెప్పర్ చికెన్ కావాలంట అంటూ నవ్వాడు గౌతమ్ నందా. తప్పకుండా మాన్వి అంటూ కూతురు తల నిమిరి దగ్గర కూర్చున్నారు మహేష్ వర్మ గారు. సార్, నేను ఒకసారి క్లినిక్ వెళ్ళి వస్తానంటూ బయలుదేరాడు గౌతమ్ నందా. గౌతమ్ నందా తన ఇల్లు ప్లస్ హాస్పిటల్కు వెళ్ళాడు. పేషెంట్స్ను డాక్టర్ జాను చూస్తున్నారు. నమస్తే డాక్టర్ అన్నది జాను. ఇదివరకు గౌతమ్ నందా అంటే ప్రేమ ఉండేది జానుకి, కానీ ఇప్పుడు అంతకు మించిన గౌరవం, దేవుడు అన్న భావం కలిగాయి ఆమెకు. జానుతో అన్నీ మాట్లాడి లోపలికి వెళ్ళాడు గౌతమ్ నందా. పేషెంట్స్ అందరికీ చూసి పంపించేశాను సార్, నేను కూడా వెళ్తున్నాను ఎంవీహెచ్కి అని చెప్పింది జాను. మహేష్ వర్మ హాస్పిటల్ MVHV. తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసాడు గౌతమ్ నందా. గౌతమ్ మనసు ఒక రకమైన ఆనందం, మరొక రకమైన వేదనతో ఒక పెగ్ వైన్ తాగి తన పర్సనల్ లాకర్ ఓపెన్ చేశాడు. అందులో మాన్విత ఫోటో చూసి ముద్దు పెట్టుకున్నాడు. పక్కనే ఆల్బమ్, తన చిన్నతనం, అమ్మా నాన్న, ఎంత అందమైన కుటుంబం తమది. గత ఆలోచనల్లోకి వెళ్ళాడు గౌతమ్ నందా. ప్రభాకర్ గారు అర్చన గారి ఒక్కగానొక్క కొడుకు గౌతమ్ నందా. ప్రభాకర్ గారు కోటీశ్వరులు. ఆయనకు ఫ్యామిలీ ఫ్రెండ్గా మహేష్ వర్మ గారు.
మహేష్ వర్మ గారు అంబికా గారితో తనకు 4వ సంవత్సరం ఉన్నప్పుడు వచ్చారు ఇంటికి. రాజ్ మహల్ లాంటి ఇల్లు ప్రభాకర్ గారిది. చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. అప్పటికి 6 ఏళ్ల వాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మకు గౌతమ్ నందాకు మంచి స్నేహం కుదిరింది చిన్నప్పటి నుండి. శ్రీనాథ్ అల్లరిగాడు, జోకులు వేస్తూ ఆనందంగా ఉండేవాడు. గౌతమ్ నంద కాస్త ముభావంగా ఉండేవాడు. తల్లి అర్చనకు క్యాన్సర్ అని తెలిసి తండ్రి దిగులుగా ఉండేవాడు. ఆమెకు భర్తను బిడ్డను వదిలి వెళ్ళడం ఇష్టం లేక విపరీతంగా ఏడ్చేది. దేనికైనా ట్రీట్మెంట్ ఉంది అని చెప్పేవారు ప్రభాకర్ గారు. అలాగే మహేష్ వర్మ గారిని పిలిపించి అర్చన గారికి కౌన్సిలింగ్ ఇప్పించేవారు. మహేష్ వర్మ గారు చెప్పిన అమెరికాలో చాలా పెద్ద హాస్పిటల్లో చూపించేవారు ప్రభాకర్ గారు తన భార్యను. చిన్నతనంలో ఉన్న గౌతమ్ నందాకు తల్లిదండ్రులు ఎందుకలా బాధపడుతున్నారో అర్థమయ్యేది కాదు. అలాంటి పరిస్థితిలో శ్రీనాథ్ వర్మతో స్నేహం గౌతమ్ నందాలోని చురుకుతనం పెంచింది. శ్రీనాథ్ వర్మతో ఆడుతూ పాడుతూ చక్కగా ఎంజాయ్గా ఉండేవాడు గౌతమ్ నందా. కనపడని అల్లరి చేసేవారు వారిద్దరు కలిస్తే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు కనుక స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రసారం అవుతున్న పొడుపు కథలు కూడా మీరు సమాధానం కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీ అమూల్యమైన సమీక్షలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.